మరొకటి మనం చూసుకున్నట్లయితే కదా, సాగర శరములు కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. అంటే సముద్రంలో ఉన్న, సాగరాల్లో ఉన్న శరములు, సాగరం స్తుతిస్తూ ఉంది, దాంట్లో ఉన్న జీవులు కూడా స్తుతిస్తూ ఉన్నాయి. ఉదాహరణకి స్తుతిస్తామంటే ఇందాక చెప్పాను నేను, స్తుతించడం అంటే అర్థం ఏంటంటే లోబడటం, దేవుడి మాట వినటం, దేవుడు చెప్పగానే చేయటం, దేవుడి కోసమే ఉండటం, అది స్తుతించడం. అయితే దేవుడు మరి ఈ విధంగా వాటన్నిటితో కూడా స్తుతింపజేసుకున్నాడు. సాగరం ఎలా స్తుతించింది చెప్పండి? సాగరం ఎలా స్తుతించింది? నిర్గమకాండం 14:21-22లో ఏమని రాయబడి ఉందంటే, అక్కడ ఎర్ర సముద్రము పాయలుగా చీల్చబడింది, అటు ఇటు నీళ్లు గోడల్లాగా కట్టినాయంట. కడితే మధ్యలో ఆరిన నేలన ఆనాడు దేవుడి బిడ్డలు ఇశ్రాయేలు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. సముద్రమా నువ్వు రెండు పాయలవ్వు అంటే అయిందా లేదా? దేవుడి మాట విందా లేదా? దేవుడి శక్తి లేకుండా మనుషులు అలా చేయగలరా? లేదు. దేవుడి మాటకి విలువిచ్చింది, అంటే దేవుని స్తుతించింది, ఎర్ర సముద్రము పాయలయ్యింది. యెహోషువ కాలంలో మరి యెహోషువ 3:15లో రాయబడి ఉంది, అక్కడ యొర్దాను నది మరి అది అడ్డు వచ్చినప్పుడు ఆ యొర్దాను నది మరి ప్రార్థన చేయగా దేవుడి మాటకి యొర్దాను నది లోబడి నీళ్లు రాశిలాగా నిలబడిపోయినాయి. దేవుడి స్తోత్రం కలుగును గాక. నీళ్లు రాశిలాగా పోగుపడిపోయినాయి. అక్కడ ఆ యొర్దాను దేవుడి మాట విందా లేదా? సాగరాలు దేవుడి మాట వింటున్నాయా లేదా? సముద్రాలు దేవుడి మాట వింటున్నాయా లేదా? యేసు ప్రభు వారు ఒకసారి నడుచుకుంటూ వెళ్తున్నారు గలిలయ సముద్రం మీద. నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు యేసయ్య మాట సముద్రం విందా లేదా? ఖచ్చితంగా వింది. ఒకసారి పడవలో వెళ్తున్నారు, శిష్యులు వెళ్తున్నారు, యేసు ప్రభు వారు అమరం మీద పడుకుని ఉన్నాడు. ఒకవేళ అక్కడ తుఫాను వచ్చినప్పుడు, ఆ అలలు వచ్చినప్పుడు, అలలు ఎగిరి కొడుతున్నప్పుడు శిష్యులు కంగారు పడిపోతున్నారు. యేసయ్య అక్కడ నిద్రపోతూ ఉన్నాడు అమరం మీద. వీళ్ళు నీళ్లు తోడుకుంటున్నారో మరి ఏం చేసుకుంటున్నారో కంగారు పడిపోయి ఒకరొకరు కొనుక్కుంటూ సనుక్కుంటూ యేసయ్యకి ఏం తెలియట్లేదా, ఇంత ఇంత గందరగోళంగా ఉంటే అని ఏదేదో అనుకుంటూ ఉన్నారు. తర్వాత ఇక సాధ్యం కాదని, యేసయ్యా, యేసు ప్రభువా లే, మీకు చింత లేదా, మేము మునిగిపోతున్నాం ప్రభువా అంటున్నారు. నిజం చెప్పాలంటే పడవ మునిగింది అనుకోండి, ముందర ఏం మునుగుతుందో తెలుసా? అమరం మునుగుద్ది. ఆ చెక్కలా ఉంటుంది. అమరం మునిగినాకే తర్వాత పడవ మునుగుద్ది. అమరం మీద ఎవరున్నారు ఇప్పుడు? యేసు ప్రభు ఉన్నాడు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే భయపడుతున్నారు, కంగారు పడిపోతూ ఉన్నారు. ఆయన లేచి చిన్నగా, అల్ప విశ్వాసులారా ఉన్నారు, ఎందుకు మీరు భయపడుతున్నారు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని ఆ గాలిని, ఆ తుఫాన్ని, ఆ సముద్రాన్ని ఏం చేశాడంట? ఆగమనగా ఆగిపోయినాడు. దేవుడి స్తోత్రం కలిగిన కాక. అక్కడ లోబడిందా లేదా? తుఫాన్ లోబడిందా లేదా? గాలి లోబడిందా లేదా? అలలు లోబడినాయా లేదా? ఆ సముద్రం లోబడిందా లేదా? ఖచ్చితంగా లోబడింది. అందుకే ఇక్కడ రాయబడింది, సాగరం ఆయన స్తుతిస్తుంది, సముద్రము ఆయన్ని స్తుతిస్తూ ఉంది. అన్నీ కూడా దేవుడి మాట వింటూ ఉన్నాయి. దేవుడి స్తోత్రం కలుగును గాక. గమనించండి, అన్నీ కూడా లోబరుచుకోగలిగిన మహాదేవుడు యేసు ప్రభువారు. మరొకటి గమనించినట్లయితే మనం కదా, సాగరంలో ఉన్న శరములు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. ఉదాహరణకు సాగరాల్లో లేకపోతే నదుల్లో, చెరువుల్లో ఏముంటాయి? ఎక్కువ చేపలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అది ఒక చేపను తీసుకుందాం మనం. చేప దేవుడు లోబడిందా లేదా?
యోనా టైంలో, యోనా గ్రంథంలో 1 అధ్యాయము 2 అధ్యాయాల్లో మనకి కనిపిస్తూ ఉంది. యోనా గురించి అందరికీ తెలుసు, ఆయన మంచి ప్రవక్త యోనా. ఆ ప్రవక్త ఏం చేశాడు? అయ్యా నువ్వు నినివే అనే పట్టణానికి వెళ్ళి వాళ్ళు నశించిపోతున్నారు, నువ్వు చెప్పు, వాళ్ళు మారు మనసు పొందుతారంటే వాళ్ళు నాశనమైపోవాలి, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని ఆయన బాధ కలిగి ఏం చేశాడు? తర్షీషు పట్టణానికి వెళ్ళిపోతూ ఉంటే దేవుడు ఆయన బుద్ధి చెప్పడానికి ఏం చేశాడంటే, ఆ నేలలో ఆయన వేసేసినప్పుడు ఆ చేపను దేవుడు ఏం చేశాడు? పంపించాడా లేదా? పంపించాడా లేదా? కదా. తన ప్రవక్తను కాపాడుకోవడానికి ఆ వాడ మునిగిపోకోకుండా మరి ఆ సరుకులన్నీ కూడా సముద్రంలో పోసేశారు. అయినా కూడా ఆ తుఫానికి గాలికి ఊగిపోతూ బద్దలైపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అది దేవుడు ఉగ్రత, అనుకోకుండా వచ్చిన తుఫాను కాదు, గాలి కాదు, దేవుడు పెట్టిన ఒక పరీక్ష అది. కాబట్టి మరి అందరూ వాడ నాయకులు అందరూ గందరగోళం అయిపోతున్నారు. అయ్యో ఇరుక్కుపోయామే, ఏదేదో అయిపోతుంది పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఎవరు దేవుడు వాళ్ళు ప్రార్థన చేసుకోండి, పడవ ఈ వాడ మునిగిపోయే పరిస్థితిలో ఉన్నాం అట్లా ఇట్లా అని చెప్తున్నప్పుడు మరి అందరూ కూడా ఎవరు దేవుని వాళ్ళు ప్రార్థన, అన్ని రకాలు ఉంటారు కదా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఆ విధంగా ప్రార్థన చేసుకుంటున్నారు. అప్పుడు ఈ ప్రవక్త అయిన దేవుడి బిడ్డ అయిన యోనా ఏం చేస్తున్నాడంటే నిద్రపోతుంటే ఆ ఓడ నాయకుడు వచ్చి, ఇంత గందరగోళం జరుగుతూ ఉంటే, ఈ విధంగా తలకిందులు అయిపోతూ ఉంటే సరుకులన్నీ సముద్రంలో పోసేసాం, ఏమైపోవాలి దేవుడు అని అరుస్తున్నారు అందరూ. అయితే నీకు ఎట్ట నిద్రపడుతుంది? ఓయి నిద్రపోతా, ఏమన్నాడు? ఏం పేరు పెట్టాడు? ఓయి నిద్రపోతా, లేచి నీ దేవుడు ఎవరో ప్రార్థన చేసుకో, అసలు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎవరు నీ దేవుడు అంటే అప్పుడు అన్నాడంట, నేను నిజమైన యెహోవా దేవుని నమ్ముకున్నామని, భూమి ఆకాశములకి సృష్టికర్త అయినా ఆ గొప్ప మహోన్నతమైన దేవుని నేను నమ్ముకున్న ప్రవక్తని చదువుతున్నాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడు చెప్పాడు ఈ విధంగా చెప్తే నేను ఇంకో విధంగా వెళ్తున్నాను కాబట్టి అందుకు నాకు ఈ విపత్తు ఇబ్బంది కలిగింది. మరి ఏం చేయమంటావు మమ్మల్ని? నిన్ను బట్టి ఈ వాడంతా మునిగిపోయింది, ప్రాణ నష్టాలు కలిగేటట్టు ఉన్నాయి, మరి ఏం చేయమంటావు? ఓ యోనా, దేవుడు ప్రవక్త అయిన యోనా, ఇలా చేయుట నీకేమన్నా తగునా? దేవుడి కన్ను కానకుండునా? నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? వాళ్ళందరూ పడాలనుకున్నావు కీడునా, కానీ దేవుడు కాపాడాలనుకుంటున్నాడు ఆయన కరుణామూర్తి అయినందున. కాబట్టి యోనా, ఇది నీకు తగిన పని కాదు. ఏం చేయమంటావంటే, నన్ను బట్టి మీరందరూ నశించిపోవద్దు, నన్ను బట్టి మీరు ప్రాణాలు తీసుకునే పరిస్థితి రావద్దు. దేవుడు ఉగ్రత తగ్గాలంటే ఇది నా వల్ల తప్పిదం జరిగింది కాబట్టి, నా దేవుడు ఎంత గొప్పవాడో నాకు తెలుసు కాబట్టి నన్ను ఏం చేస్తారంటే ఎత్తి నీళ్ళలో పడేయనని అన్నాడు ఆయన. ఎత్తి నీళ్ళలో పడేయను. మనసు అప్పలా వాళ్ళకి, ఈ మనిషిని చంపాలంటే ఆ వాడవాళ్ళు దేవుడు నమ్మకపోయినప్పటికీ మనసు అప్పలా వాళ్ళకి. అయితే దేవుడు గొప్పవాడు వాళ్ళకి కూడా అర్థమైంది. అయ్యా ఇంకా ఇది నాకు మాకు సాధ్యం కాలేదు, నీ ప్రవక్తను అలా పడేస్తున్నందుకు మమ్మల్ని క్షమించు నాయన, మా మీద ఉగ్రత రానియద్దు తండ్రి అని ప్రార్థన చేసుకుని ఆయన ఏం చేశారు? ఆ ప్రవక్తనే నీళ్ళలో పడేసేశారు. నీళ్ళలో పడేయగానే ఆ తుఫాను, ఆ గాలి, ఆ పడవకు వచ్చిన ఆ యొక్క వాడకు వచ్చిన ప్రమాదము అంతా కూడా ఏమైపోయిందంట? ఆగిపోయి నిమ్మలం అయిపోయిందంట. దేవుడి స్తోత్రం కలిగిన కాక నిమ్మలం అయిపోయింది. అది యోనా గ్రంథము 1 అధ్యాయంలో రాయబడి ఉంది. అంటే ఎన్ని ఎందుకు చదువుతున్నానంటే, శాప కూడా దేవుడికి లోబడుతుందా లేదా అనేది.
1:17లో రాయబడి ఉంది. అక్కడ ఏమనంటే, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలెనని. మత్స్యం అంటే పెద్ద చేప, తిమింగలం లాంటిది.
యెహోవా నియమించి ఉండగా.
ఎవరు నియమించారంట? చూడండి, చాలా గొప్ప మాట. యెహోవా అంటే దేవుడు నియమించాడు. ఓ చేప, నువ్వు వెళ్ళి, నా ప్రవక్త నీళ్ళలో పడిపోయాడు, పడేశారు, మరి చచ్చిపోకూడదు కాబట్టి నువ్వు వెళ్ళి మింగు.
యోనా 3 దినములు మత్స్యము యొక్క కడుపులో నుండెను.
యోనా 3 దినములు మత్స్యం యొక్క, చేప యొక్క కడుపులో ఉండెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత పెద్ద ఆశ్చర్యం! ఇంతకంటే ఆశ్చర్యాలు ఏంటి? ఇంతకంటే గొప్ప విషయాలు ఏమైనా ఉన్నాయా? ఇంతకంటే గొప్ప సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా? కదా, 3 రోజులు చేప కడుపులో అంటే అరగకుండా ఉంటాడా? అరిగిపోతా లేదా చేప తినంగానే కదా? అసలు ఆ మనిషి ఎలా ఊపిరాడకుండా ఉంటాడు? అది దేవుని యొక్క ఏర్పాటు కాబట్టి ఆయన చచ్చిపోవాలి. చేప నువ్వు వెళ్ళి మింగు, నా ప్రవక్త ఉన్నాడు అక్కడ, చనిపోకూడదు, నువ్వు హరించుకోవద్దు, నువ్వు నేను చెప్పే వరకు నీ కడుపులో దాచుకో అంటే చేప కూడా లోబడుతుందండి. లోబడున్నది ఎవరు? మనుషులే. చక్కగా రాయబడి ఉంది. ఏమని? 1:17లో యోనాను మింగవలెనని ఒక మత్స్యము అంటే గొప్ప చేపను, తిమింగలం లాంటి చేపను మరి ఆయన ఏర్పాటు చేశాడు. అంటే నియమించగా ఆ యొక్క మత్స్యం వెళ్ళి ఆయన మింగింది. 3 దినములు ఆయన చేప కడుపులో ఉన్నాడు యోనా అనే ఆ ప్రవక్త. తర్వాత మనం గమనించినట్లయితే చేప ఎట్లా లోబడుతుందో 2:10లో మనం చూసినట్లయితే, మరి ఆ మత్స్యమునకు ఆజ్ఞ ఇవ్వగా, అంటే చేపకు ఆజ్ఞ ఇవ్వగా అది నేల మీద ఏం చేసిందంట? కక్కి వేసింది. దేవుని స్తోత్రం కలుగును గాక. చేప ఇక కక్కు, 3 దినాలు అయిపోయింది, లోపల బుద్ధి వచ్చింది, బాగా ప్రార్థన చేసుకుంటున్నాడు. ఓ ప్రభువా, నేను చాలా తప్పు చేశాను నాయన, నినివే వారు నాశనం కావాలనుకుని నేను పక్కకి వెళ్ళాలనుకున్నాను, నేనే చిక్కుల్లో పడ్డాను తండ్రి, నేను తోకున్న గోతిలో నేనే పడ్డాను నాయన, కాబట్టి నా తప్పిదము తిరిగి నా మీదకే వచ్చింది తండ్రి, ఒకరిని ఏదో చేయాలనుకుంటే అది నాకే చుట్టుకుంది నాయన, నేను ఎక్కడున్నానంటే అంధకారంలో ఉన్నాను ప్రభువా, నాసు నన్ను చుట్టుకుని నాయన ఊపిరాడకుండా అయిపోతుంది. చేప కాసంత కోస్తేనే కంపు కదా, చేప ఎంత వాసన వస్తుందండి, వాసన తట్టుకోలేము ఒక్కోసారి. ఇంకా లోపల ఉన్నాడంటే పేగుల్లో ఆ మనిషి ఎంత అభివృద్ధి అయిపోయి ఉంటాడో. ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నన్ను నాసు చుట్టుకుని ఉన్నది నాయన, నేను చాలా భయంకరమైన చీకటిలో అంధకారంలో ఉన్నాను, చాలా ఆపదలో ఉన్నాను నాయన, నన్ను బయటపడేస్తే నీకు బలులు అర్పిస్తాను ప్రభువా, నీకు అది చేస్తాను తండ్రి, ఇది చేస్తానని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు చెబుతున్నానంటే దేవుని బిడ్డలారా, చేప లోబడుతుంది, భూమి లోబడింది, ఆకాశం లోబడుతుంది, దేవుడి మాట వింటూ ఉన్నాయి కదా. ఆకాశం వర్షం కురవమంటే కురుస్తుంది, ఆగిపోమంటే ఆగిపోతుంది. భూమి నెరవేర్చుగాక అంటే భూకంపం వచ్చి మరి ఆ విధంగా దేవుడి మాట అన్ని కూడా వింటూ ఉన్నాయి. సాగరాలు వింటున్నాయి అంటే చీలిపోమంటే ఎర్ర సముద్రం చీలిపోయింది, మధ్యలోంచి జనాలు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ సాగరము దేవుడి మాట, సముద్రము దేవుడి మాట వింటుంది. తుఫాను ఆగంటే ఆగుతుంది. సముద్రం మీద యేసు ప్రభు వారు పడవలో వెళ్తున్నప్పుడు అలలు ఆగమంటే ఆగిపోతూ ఉన్నాయి, తుఫాను ఆగిపోమంటే ఆగిపోతుంది, గాలి ఆగిపోమంటే ఆగిపోతుంది. అన్నిటినీ ఆయన స్వాధీనంలోనే పెట్టుకున్నాడు. ఇప్పుడు సాగరం లోబడుతుంది, చేపలు లోబడుతున్నాయి. ఒక చేప వెళ్ళి యోనాను మింగంటే మింగింది, కక్కంటే మరలా కక్కింది. దేవుడి మాట వింటున్నాయా లేదా?
యోహాను సువార్తలో మనం చూసినట్లయితే యోహాను సువార్త 21వ అధ్యాయము 11వ వచనంలో రాయబడి ఉంటుంది. అక్కడ పేతురు గారు చేపలు పట్టుకుంటా వెళ్ళాడు. అసలు పేతురు గారు ఏం చేయాలి లెక్కైతే, శిష్యుడు, పేతురు అంటే తెలుసు కదా మీకు, శిష్యుడు కదా. యేసు ప్రభు జన్మించాడు, మరణించాడు, ఆయన ఉద్దేశం అంతా నెరవేర్చి మళ్ళీ తిరిగి లేచాడు. తిరిగి లేచి ఏం చెప్పాడు శిష్యులకి? కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నన్ను గురించి చెప్పండి, నమ్మిన వాళ్ళు రక్షణ పొందుతారు, నమ్మకపోతే వాళ్ళకి శిక్ష ఇబ్బంది ఉంటుందని, నరకం ఉంటుందని చెప్పండి. కాబట్టి మీరు చేయవలసిన పని ఇది, ఇంకా మీరు చేపలు పట్టుకునే పని కాదు. ముందు చేపలే పట్టుకుంటున్నారు వాళ్ళు, జాలరులే, చేపలు పట్టే జాలరులే. కానీ వాళ్ళు ఏం పిలిచాడు? మీరు ఇక చేపలు పట్టొద్దు, మనుషులు పట్టేటట్టు నేను చేస్తాను, అలాంటి శక్తులు మీకు ఇస్తాను, అలాంటి యొక్క ఆశీర్వాదాన్ని మీకు ఇస్తాను, అలా మిమ్మల్ని అభిషేకిస్తాను, రండి అని శిష్యులు ఏర్పాటు చేసుకుని 3.5 సంవత్సరాలు వారితో తిప్పుకుని చక్కగా అనేక విషయాలు నేర్పించి ఎన్నో కార్యాలు చూశారు కదా. కుంటి వాళ్ళని నడిపించడం చూశారు, గుడ్డి వాళ్ళకి చూపు మరి ఇవ్వడం చూశారు, మగవాళ్ళు మాట్లాడటం చూశారు, మరి దేవుడు నేల మీద ప్రభు నడవడం చూశారు, దయ్యాలు ఉనికి దైవకుమారుడాన్ని పారిపోవడం చూశారు, ఎన్నో భయంకరమైన రోగాలు మరి బాగుపడటము ఆయన వెనకాల ఉండి చూశారు. మరి 5 రొట్టెలు 2 చేపలు మరి 5,000 మంది పంచగా ఇంకా మిగిలిపోయిన పరిస్థితులు చూశారు. మరొకసారి అదే కార్యాన్ని చూశారు, ఎన్నెన్నో వింతలు చూశారు, ఎన్నో విపరీతాలు చూశారు. కానీ చివరికి ఏం చేస్తున్నారు? యేసు ప్రభు పునరుత్థానం అయిన తర్వాత మరి ఏమైనా కరువు వచ్చి పడి వెళ్ళారో, లేకపోతే వద్దులే ఆయన అయిపోయిన ఆయన లేడులే మనం వెళ్ళి చేపలు పట్టుకుందాం అనుకున్నారో ఏమో తెలియదు. కానీ మళ్ళీ చేపలు పడతాను అప్పుడు యేసు ప్రభు ఎందుకు ఇడిచి పెడతాడు? వాళ్ళని ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ ఆ ఒడ్డుకెళ్ళి నిలబడి, ఓ పిల్లలారా ఏమన్నా తినటాకుందా అని అడిగాడంట. ఎప్పుడు పునరుత్థానుడై తిరిగి లేచినాక గుర్తుపట్ల అయ్యిండు, మహిమ శరీరంతో ఉన్నాడు కదా ఆయన, గుర్తుపట్ల మా దగ్గర ఏం లేవయ్యా అన్నారంట. అయితే ఇంకోసారి ఇక్కడ లేదు కానీ ఇంకో చోట రాసి ఉంటుంది ఏమనంటే, రాత్రంతా శ్రమ పడ్డామయ్యా, మాకు ఒక్క చేప కూడా పడలా. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెతకినను రాదాయెను ప్రతిఫలము, రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా నడిపించు నా నావా, నడి సముద్రమున దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా, హల్లెలూయా. నడిపించు నా నావా నడి సముద్రమున దేవ. నావంటే మన జీవితం, సముద్రం అంటే ఈ లోకం. ఆ ఉద్దేశంతో గొప్ప అర్థం కలిగిన పాట భక్తుడు రాశాడు. కానీ ఆ పాటను ఏం చేశారు ఈ లోకం? అడుక్కుంటాకి, ట్రైన్లో అడుక్కుంటాకి, గుళ్ళు దగ్గర అడుక్కుంటాకి కదా, ఇంకో చోట అడుక్కుంటాకి, అది గుడ్డోళ్ళ పాటలాగా ఏం చేశారు? నడిపించు నా నావా అని ఇంత గొప్ప పాటను ఏం చేసేసారంటే అడుక్కునే పాటగా మార్చేశారు మనుషులు. చాలా అర్థం కలిగిన పాట. ప్రభు అంటున్నాడు, పిల్లలారా మీ దగ్గర ఏముందా అంటే ఏమీ లేవయ్యా, రాత్రంతా శ్రమ పడ్డామయ్యా, ఏమీ పర్లేదయ్యా అంటూ ఉంటే అదిగో కుడి పక్కన వేయండి అంటున్నాడు. ఏమన్నాడు? కుడి పక్కన వేయండి అంటే వీళ్ళు ఏమన్నా లెక్క అయితే నువ్వెవరో కానీ గుర్తుపట్టలేదు, మాకు తెలీదా, మేము ఎప్పుడుంచో గోసిపెట్టి చేపలు పట్టే కుటుంబంలో పుట్టిన వాళ్ళము, మాకు తెలియదా, ఏ చేప ఎక్కడ పడుతుందో మాకు తెలుసు, ఏ టైంలో ఏ చేప ఎక్కడ ఉంటుందో మాకు తెలుసు, ఎక్కడ ఎంత లోతు ఉంటుందో తెలుసు, ఏ చేప ఎంత లోతులో ఉంటుందో కూడా తెలుసు, ఎన్ని రకాల చేపలు ఉంటాయో కూడా తెలుసు, వాటి యొక్క గుణగణములన్నీ కూడా మాకు తెలుసు, మాకు అన్నీ వచ్చు, నువ్వెవరువయ్యా చెప్పడానికి, మాకు తెలియదు నీకు తెలుసా, మాకు పడలేదంటే నువ్వేం చేయగలవా, అది ఇది ఏమన్నా అన్నారా? ఏమనుకోకుండా ఆ మాటను గౌరవించి మాటకు లోబడి నీ మాట చొప్పున వేస్తున్నామని చెప్పి ఆ వేసి ఆ కుడి పక్కన వేసినప్పుడు వలలంట పిగిలిపోయని చేపలు పడినాయి. ఎందుకంటే వల పిగిలిపోతుందంట. ఇంత ఇంత ఆశ్చర్యం జరిగిందంటే అసలు ఏంటి, ఎవరైనా అని అంత పరిస్థితి పెట్టి చూశాడు యోహాను. అయ్యో ప్రభు సుమి అన్నాడు. ఏమన్నాడు? ప్రభు అయినా ఎవరో కాదు అంటే ఇంక ఈ పేతురు గారు కొంచెం చేపలు పట్టే వాళ్ళు కోసి తప్పేమన్నది కదా, నీళ్ళ దూకేశాడు సిగ్గుపడి కదా. అప్పుడు మళ్ళీ వలంతా లాక్కుని వస్తే 153 పెద్ద చేపలు అక్కడ పడినాయి. దేవుడు స్తోత్రం కలుగును కాక. ఒకేసారి 153 చేపలు పడినాయి. దేవుడు స్తోత్రం కలుగును కాక. గమనించండి, అప్పుడు వరకు అంత కష్టపడినా, ఆ చోటులో వేసినా, అదంతా దేవినా కూడా చేపలు పడలేదు. మరి ప్రభు చెప్పంగానే ఆ మాట వారు లోబడంగానే వెంటనే అన్ని చేపలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏల వేసి దేవుడు రండి అని పిలిచాడు చేపలను. దేవుడు స్తోత్రం కలుగును గాక. అంటే ఏమీ లేని చోటనే ఆయన ఏం చేస్తాడు? అన్ని కలగజేయవాడు. ఎడారిలో నీళ్లు పుట్టించే దేవుడు, ఎండిపోయిన పరిస్థితుల్ని సస్యశ్యామలంగా చేయగల దేవుడు. ఏ మనిషి పనికిరారనుకుంటారో, వేస్ట్ అనుకుంటారో వారినే బలపరిచి వాడుకునే దేవుడు ఇక్కడ ఏం చేశాడంటే అన్ని రకాల చేపల్ని పిలిచాడు, వచ్చి వలలో పడిపోయింది. దేవుడు స్తోత్రం కలుగును గాక. ఓ పండితుడు అంటాడు, అక్కడ 153 చేపలు కూడా రకరకాల చేపలు 153 రకాలు పడినాయి అంటాడు. అంటే అర్థం ఏంటంటే దేవుడు అనేవాడికి అందరూ కావాలి అని చెప్పటానికి ఏం చేశాడంటే అన్ని రకాల చేపలు వచ్చేటట్టు చేశాడు. అందరినీ కూడా కలుపుకోవాలి, అందరి వైపు నువ్వు చూడాలి, అందరూ రక్షణ పొందాలని నా అభిలాష కాబట్టి నువ్వు కూడా అదే అభిలాషతో ఉండాలి ఆ పేతురు అని చెప్పటానికి అలా వివరంగా చేశాడు.
చూడండి, కాపరి గొర్రెల మంద ఉన్నప్పుడు ఆ గొర్రెల మందలో కుంటె గొర్రె ఉంటుంది, గుడ్డె గొర్రె ఉంటుంది, పుష్టి గొర్రె ఉంటుంది, బక్క చిక్కిపోయిన గొర్రెలు ఉంటాయి, కొన్ని ఎదురు తిరిగే గొర్రెలు ఉంటాయి కదా, కొన్ని వెనకాల లోబడి వచ్చే గొర్రెలు ఉంటాయి, కొన్ని పారిపోయే ఉంటాయి, చెదిరిపోయే ఉంటాయి, కొన్ని ఎప్పుడు కూడా కాపరి చుట్టూనే ఉండేవి ఉంటాయి. ఇట్లా రకరకాలుగా రకరకాలుగా కొన్ని తిండిపోతూ ఉంటాయి, కొన్ని తిండే తిన్నవి ఉంటాయి, రకరకాలవి అన్నీ కూడా ఉంటాయి. అన్నీ కూడా కలిపితేనే మంద అవుద్ది. ఆ మందను కాయాలని చెప్పేసి పౌలు ఆ యొక్క పేతురికి చెబుతున్నాడు. 153 చేపలు ఎవరు పిలిచారు? ప్రభు పిలిచాడు. మరి చేపలు దేవుడి మాట విన్నాయా లేదా? యోనాను మింగమన్నప్పుడు చేప మింగిందా లేదా? మళ్ళీ కక్కమన్నప్పుడు కక్కిందా లేదా? ఈ యొక్క ఇన్ని చేపలు పేతురు వలలోకి పిలిస్తే రండి అంటే వచ్చినాయా లేదా? కానీ రానిది ఎవరు? వినంది ఎవరు? మనిషి. ఇప్పుడు ఆకాశం లోబడింది, భూమి లోబడింది, సాగరాలు లోబడినాయి, చేపలు లోబడుతున్నాయి, అన్నీ లోబడుతున్నాయి. కానీ వీటన్నిటికీ పరలోకం ఉందా? లేదు. ఆత్మ లేదు కాబట్టి పరలోకం లేదు. ఈ భూలోకంలోనే అవి. మనకు ప్రత్యేకమైన ఆత్మ ఉంది, మనం ఒక ప్రత్యేకమైన సృష్టి, మనం ఆయన పోలిక, మనకు ప్రత్యేకమైన జ్ఞానం దేవుడు ఇచ్చాడు, ప్రత్యేకమైన రూపం ఇచ్చాడు. మనకి శరీరము, ప్రాణము, ఆత్మ కూడా ఉన్నవి. నాశనము లేని దేవుడు ఆ నాశనము లేని ఆత్మను మనలో పెట్టాడు కాబట్టి ఆ ఆత్మకు ఎప్పుడు కూడా నాశనం ఉండదు. ఎందుకంటే దేవుడికి నాశనం లేదు కాబట్టి, ఆత్మ దేవుడు కాబట్టి మన ఆత్మకు కూడా నాశనం ఉండదు. అలా ప్రత్యేకంగా దేవుడు మనల్ని చేస్తే మానవుడు ఏం చేస్తున్నాడు? ఎదురు తిరుగుతున్నాడు. అసలు మనిషిని ఎందుకు సృష్టించాడంటే దేవుడు తెలుసా మీకు? దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ప్రశంసించడానికి, దేవుణ్ణి ఆరాధన చేయడానికి, దేవుడు పని కోసమే మనం సృష్టించాడంట. అయితే ఏ పని చేయాలో అది చేయకుండా చేయకూడని చేసేస్తూ మానవుడు ఏం చేస్తున్నాడంటే అతిక్రమిస్తున్నాడు. అతిక్రమమే పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే చెప్పిన మాట వినకపోవడమే పాపమని దేవుడి వాక్యము సెలవిస్తుంది.